పెద్ద పార్కింగ్ ఏరియా, హాల్, బెడ్రూమ్స్ ఉన్న 2 BHK independent house అమ్మకానికి ఉంది. ఈ హౌస్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 150 squares 2 BHK independent house, అంటే 150 గజాల ఇల్లు. ఫ్రెండ్స్, ఈ హౌస్ మొత్తం చూసినారు కదా. ఇప్పుడు మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఎల్ఆర్ఎస్ ఉంది, ఫుల్ పేడ్ ఎల్ఆర్ఎస్ ఉంది, G+1 permission కూడా ఉంది. ప్రైస్ విషయానికి వస్తే 72 lakhs negotiable, అంటే 72 లక్షలు ఇంకా తగ్గిస్తారంట. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే నాదర్గూర్ కుర్మల్గూడలో ఉంది. కుర్మల్గూడ మెయిన్ రోడ్కి అయితే దగ్గరలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంది. ఈ హౌస్కి దగ్గరలో చాలా స్కూల్స్ అయితే ఉన్నాయి. Edify International School, Master Mind School, Vamshidhar School. 2 kilometers from RCI Road Mallapur, 8.5 kilometers to TCS Adibatla, outer ring road కూడా దగ్గరలో ఉంటుంది. ఈ హౌస్ ఫేసింగ్ విషయానికి వస్తే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. 100% వాస్తునే కట్టినారు.